విజయవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. కానీ జూన్ మాసంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల కౌంటింగ్ కారణంగా ఈ ఆరాధన జూన్ 6వ తేదీ ఉదయం 9 గంటలకు మార్చడం జరిగింది. స్థలం Mary Stella indoor stadium, Benz circle దగ్గర, పంటకాలవ రోడ్, విజయవాడ. ఈ ఆరాధనలు ఇప్పటికే పాల్గొని వేలాది మంది ప్రజలు ఆశీర్వదించబడ్డారు. స్వచ్ఛమైన దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు. బలమైన దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. ఆదిమ సంఘములో జరిగిన అద్భుతాలు తిరిగి పరిశుద్ధాత్మ దేవుడు ఈ కాలములో మా ద్వారా పరిశుద్ధాత్ముడు జరిగిస్తున్నాడు. మరి మీరు కూడా రండి. గర్భఫలములు లేని వాళ్ళు గర్భఫలములు పొందుకుంటున్నారు. కుంటి వాళ్ళు నడుస్తున్నారు, గుడ్డి వాళ్ళు చూస్తున్నారు, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జూన్ 6వ తేదీ ఉదయం 9 గంటలకు అందరం కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం, అద్భుతాలు పొందుకుందాం. ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల రెండో మంగళవారం ఉదయం 9 గంటలకు ఖమ్మం మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం కృష్ణ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్టాండ్ సమీపాన, బైపాస్ రోడ్. ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు, గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకుంటున్నారు. మరి మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జూన్ 11వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. రండి, అద్భుతాలు పొందుకోనండి. గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల నాలుగో మంగళవారం ఉదయం 9 గంటలకు గుంటూరు మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం లూథరన్ ప్రేయర్ హాల్, 3 బొమ్మల సెంటర్, కన్నవారి తోట, గుంటూరు.
ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. జూన్ 25వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. రండి. చీకటి శక్తులతో బాధించబడుతున్నావా? గర్భఫలము లేక బాధించబడుతున్నావా? నిందల చేత అవమానముల చేత కృంగిపోయి ఉన్నావా? దేవుని కార్యాలు పొందుకోవటం కొరకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. జూన్ 25వ తేదీ ఉదయం 9 గంటలకు రండి, ఆరాధించండి, అద్భుతాలు పొందుకోండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా? అలాగే ఈ యొక్క పరిశుద్ధ దినము దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళడానికి కుటుంబ సమేతంగా అందరూ కూడా సిద్ధపడి ఉన్నారు కదా? మరి అందరూ కూడా చక్కగా క్రమం తప్పకుండా దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలి. మరి దేవుని మందిరంలోకి మనం వెళ్ళినప్పుడే దేవుని యొక్క సన్నిధిలో ఉండి దేవుడు మనతో మాట్లాడుతుంటారు కదా అండి. దేవుని యొక్క సన్నిధిలోనే సంపూర్ణ ఆనందం ఉంది, సంపూర్ణ సంతోషం ఉంది, సంపూర్ణమైన దీవెన ఉంది. అందుకే మనం అందరం కూడా దేవుని మందిరానికి వెళ్ళాలి. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, ప్రతి ఉదయం దేవుడిచ్చే చక్కటి వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి కదా అండి. మీరు కూడా దేవుని యొక్క వాగ్దానాల ద్వారా ఎంతగానో దీవించబడుతున్నారు కదా. మరి మీరు మాత్రమే దీవించబడటం కాదు, కానీ అనేక మందికి దీవెనకరంగా మీరు మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందామండి. నేను మీ మనవి ఆలకింతును. Praise the lord, హల్లెలూయా. మన దేవుడు మన మనవిని ఆలకించే దేవుడై ఉన్నాడండి. ప్రియ పిల్లలారా, ఎంతోమంది దగ్గరికి వెళ్ళి మరి అనేక విషయాలు నువ్వు వారికి తెలియజేస్తూ ఉండొచ్చు. నీకున్న ప్రతి ఒక్క అవసరత నిమిత్తమై ఎంతోమంది దగ్గరికి వెళ్ళి నీ యొక్క ప్రతి అవసరత వారికి తెలియచేస్తూ ఉండొచ్చు. కానీ నీ మనవి ఎవరు పట్టించుకోపోవచ్చు. ఒకవేళ నువ్వు బలహీనతలో ఉండి, అనారోగ్యంతో ఉండి, మరి కృంగుదల్లో ఉండి నువ్వు బాధపడుతున్న సమయంలో నీ బాధను ఇంకొకరికి చెప్పుకుందామని, మరి నీ బంధువో స్నేహితుడో అలాగే నీ యొక్క రక్త సంబంధికులో వారి దగ్గరికి వెళ్ళి నీ బాధను చెప్పుకుందామని నీ ప్రతి బాధ వారికి తెలియజేస్తున్నప్పుడు ఎవరు నీ మనవి ఆలకించలేక, ఎవరు నా బాధ పట్టించుకోవట్లేదు, ఎవరు నా మనవి ఆలకించట్లేదు అని ఒకవేళ బాధపడుతున్నారేమో. ప్రియదేవుని పిల్లలారా, మరి కొందరైతే జీవం లేని వాడి దగ్గరికి వెళ్ళి ఎన్నో విషయాలు తెలియజేస్తుంటారు కదా. అవి జీవం లేనివి, ఎంత మాత్రం మాట్లాడలేనివి, చెవులుండి కూడా వినలేనివి. వాటి దగ్గరికి వెళ్ళి వారి ప్రతి అవసరత వెళ్ళి తెలియజేసుకుంటూ ఉంటారు. కానీ నీ దేవుడు సజీవుడైన దేవుడు కదా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, ఆయన నీ మనవి ఆలకించే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన అంటున్నారు, నీ మనవి వినకుండా ఉండునట్లు నా చెవులు మందం కాలేదు అంటున్నాడు ప్రభు. నువ్వేది మనవి చేసుకుంటున్నావో దేవుని సన్నిధానానికి వచ్చి నీ యొక్క ప్రతి మనవి దేవుడు ఆలకిస్తున్నాడండి. మీరు అనుకుంటున్నారు, నేను మరి గత సంవత్సర కాలమంతా దేవుని సన్నిధానానికి వచ్చి మరి ప్రార్థన చేసుకున్నాను, ఎన్నో మనవులు దేవుని సన్నిధిలో విన్నవించుకున్నాను, మరి నా దేవుడు వినట్లేదేమో, అందుకే నా జీవితంలో ఏ కార్యం జరగట్లేదు, మరి నా పరిస్థితులు మారలేదు, నా జీవితం అలాగే ఉంది, నా పరిస్థితులు అలాగే ఉన్నాయి, నా శ్రమలు అంతే ఉన్నాయి, నా దుఃఖం అలాగే ఉంది, నా వ్యాధి అలాగే ఉంది, నా అప్పులు అలాగే ఉన్నాయి అని ఒకవేళ బాధపడుతున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, బిడ్డ నీ మనవి నేను ఆలకింతును అని దేవుడు సెలవిస్తున్నారు. నీ దేవుడు నీ మనవి ఆలకిస్తున్నారు. నువ్వేమైతే మనవి చేసుకున్నావో దేవుని దగ్గరికి వచ్చి ఆ మనవులన్నీ కూడా దేవుడు ఆలకించి ఉన్నారు. ఆయన నీ మనవి ఆలకించి నీకు ఆయన సహాయం చేయబోతున్నారు. మరి నీకున్న కఠినమైన పరిస్థితులను బట్టి, నీకున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి నీ పరిస్థితులు మార్చబడాలని దేవుని సన్నిధిలో మనవి చేసుకున్నావా? అలాగే నీ భర్త రక్షణ లేని భర్తను బట్టి భయంకరమైన శ్రమ అనుభవిస్తూ నా భర్తను రక్షించాయా, నా భర్తకు మారు మనసువాయి అని మనవి చేసుకున్నారా? నీ బిడ్డల రక్షణార్థమే మనవి చేస్తున్నారా? అలాగే నీ జీవితంలో ఉన్న మరి అప్పులు సమస్య నుంచి నీకు విడుదల కావాలని దేవుని దగ్గర అడుగుతున్నారా? అలాగే మరి ఉద్యోగాల కోసం, బిడ్డల కోసం, మరి శారీరక అవసరతల కోసం, ఆత్మీయ అవసరతల కోసం, ఒకవేళ కుటుంబ అవసరతల కోసం, వ్యక్తిగత అవసరతల కోసం దేవుని సన్నిధిలో మనవి చేస్తున్నారా?
ప్రియపిల్లలారా, నీ ప్రతి మనవి దేవుడు ఆలకిస్తున్నాడండి. మీరు అనుకుంటున్నారు ఆయన ఆలకించట్లేదేమో, నా దేవుడు నా మనవి ఆలకించట్లేదేమో అని మీరు అనుకుంటున్నారు. కానీ నీ దేవుడు ఈరోజు అలా బాధపడుతున్నావు కదా, వేదనతో ఉన్న నీతో ప్రభు అంటున్నారు, బిడ్డ నీ మనవి నేను ఆలకిస్తాను. నా దగ్గరకు వచ్చి నువ్వు మొర్ర పెట్టుకున్నప్పుడు, నా దగ్గరకు వచ్చి నీ సమస్య నాతో చెప్పుకున్నప్పుడు నేను నీ మనవి ఆలకిస్తున్నాను. దేవుడు మీ అందరి మనవులు ఆలకిస్తున్నారండి. ఆయన మన మనవులన్నీ ఆలకిస్తున్నారండి. ఆలకించి ఈ యొక్క 2022లో మరి నువ్వు ఏమైతే అడిగావో, దేవుని సన్నిధిలో ఏం మనవి చేసుకున్నావో అవన్నిటినీ దేవుడు నీకు అనుగ్రహించబోతున్నారు, నీకు ఇవ్వబోతున్నారు. ఏది అడిగావు, ఏది మనవి చేసుకున్నావు దేవుని దగ్గర, అవన్నీ కూడా ప్రభు ఈ 2022లో ప్రభు నీకు ఇస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ బిడ్డ, మరి ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా? నీ దేవుడు నీ మనవి ఆలకించాడని, నీ పరిస్థితులన్నీ మారబోతున్నాయని, నీ యొక్క స్థితిగతులన్నీ మారబోతున్నాయని, నీ యొక్క వ్యక్తిగతంగా, కుటుంబపరంగా, ఆర్థికంగా, సామాజికంగా, ఆత్మీయంగా నీకున్న ప్రతి అవసరత నీ దేవుడు తీర్చబోతున్నాడని నమ్ముతున్నారా? మరి నమ్మితే ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకొని మరి ఆ యొక్క దేవాది దేవునికి thanks చెప్పండి. యేసయ్యా, సన్నిధానంలో చేసుకున్న ప్రతి మనవి ఇప్పటివరకు నేను ఆలకించట్లేదేమో అనుకున్నానయ్యా, నన్ను క్షమించు, నా మనవి నువ్వు ఆలకిస్తున్నావని ఈరోజు నాతో మాట్లాడావు కదా, అందుకు నీకే thanks ప్రభు అని యేసయ్య సన్నిధిలో మరి యేసయ్యకి thanks చెప్పుకోనండి. ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానాన్ని మీ యొక్క జీవితంలోనికి రిసీవ్ చేసుకున్నారు? దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని మీ అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థించుకుందామా అండి? నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు యేసయ్యా, నీ శ్రేష్టమైన నామానికి వందనాలు. ఈ ఉదయకాలంలో ప్రభువా మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. నేను మీ మనవి ఆలకింతును అని మాకు వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడవు ప్రభా. నాయనా, ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు నమ్మి ఉన్నారో యేసయ్యా, ఇదిగో తండ్రి వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక తండ్రి. అవునయ్యా, నువ్వు మా మనవులన్నీ ఆలకించే గొప్ప తండ్రివి నువ్వు అయినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, నీ బిడ్డలు కష్టాల్లో ఉండి, కన్నీటి పరిస్థితుల్లో ఉండి, అయ్యా దుఃఖ పరిస్థితుల్లో ఉండి, అయ్యా భయంకరమైన శ్రమలో ఉండి, నైనా వేదనలో ఉండి నీకు మొరపెడుతున్నారేమో యేసయ్యా.
అయ్యా వారిని నీ సన్నిధిలో మనవి చేసుకుంటున్నారేమో యేసయ్యా, వారికి ఉన్న అవసరతల నిమిత్తమై ప్రభా వారి మనవులన్నీ కూడా మీరు ఆలకించండి ప్రభా. అయ్యా బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయండి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే నాయనా, అలాగే ప్రభా సొంత గృహం లేని వారికి సొంత గృహాలు దయచేయండి ప్రభా. అయ్యా వ్యాపారాల్లో అయ్యా నీ కృపను తోడుగా ఉంచండి అయ్యా. ఉద్యోగ విషయాల్లో వారికి మంచి ప్రమోషన్స్ దయచేయండి ప్రభా. అలాగే తండ్రి బంధకాల్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నా. రక్షణ నిమిత్తం ఎంతమంది మొరపెడుతున్నారో అయ్యా వారందరికీ రక్షణ కార్యాలు జరుగునుగాక. దేవానికి స్తోత్రాలు నాయన. కోర్టు కేసులు నీ బిడ్డలకు న్యాయం జరిగించండి ప్రభా. భూ సంబంధమైన వివాదాలన్నీ పరిష్కరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే నా ప్రభా యేసయ్యా, కోవిడ్తో ఎవరైనా బాధపడుతుంటే వారందరికీ సంపూర్ణమైన స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా. నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవానికి స్తోత్రాలు. ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో ప్రభా అయా ఇదిగో నూతనమైన కార్యాలు జరుగునుగాక. నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారు నడిపించండి. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమంతో వారు నడపమని ప్రార్థిస్తున్నాం. అలాగే దినమంతా నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.